రేయ్, ఎవడ్రా నువ్వు? దుర్తుడా, ఇక్కడికి ఎలా వచ్చావురా? నా పవిత్ర వాయులింగం మీద నీ దృష్టి ఎలా పడిందిరా?
శాస్త్రి.
ఏ, ఏమిటా మర్యాద లేని పిలుపు? నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా? అఘోర ముఖ అర్చనా విధి విధాన నిష్ఠాతుడిని, వేద వేదాంగ పారంగతుడిని, సమస్త లోక జనహితుడిని, పరమేష్టి హృదయ పరివేష్టిత అఖండ భక్తాగ్రేసర భూషణ పండిత మహదేవ శాస్త్రిని.
అయ్య బాబోయ్, శివుడి జటాజూటం అంత పొడవుంది, నా వల్ల కాదు. ఏదో అలా అలా జాతానో తాతానో.
ఏ?
శాస్త్రి, నువ్వు తెచ్చిన పట్టు వస్త్రాలు శివుడు కన్నా అగ్నిదేవుడికే బాగా నచ్చినట్టున్నాయి. అటు చూడు. స్వాహ.
ఓయ్, ఎవరు నువ్వు? నన్ను తంతున్నావు?
పొరపాటున తగిలిందిలే. అటువైపున వెళ్తుంటే ఒంటరిగా కనిపించావు, మాట్లాడదామని వచ్చా. ఎట్లాగే మొండిగా నీ భార్యతో వాదించుంటావు. పెళ్ళంతో గొడవ పడి ప్రశాంతంగా ఉన్నవాడే లేడు.
భలే చెప్పావు. నీకు పెళ్ళైందా?
నా పెళ్లి గురించి నీకెందుకులే. ఆకలిగా ఉంది, ఏమన్నా తినడానికి ఉందా?
సామి, ఇవాళ మహాశివరాత్రి, ఉపవాసం ఉండాలా? నా పెనిమిటికే పెట్టలా, మళ్ళీ చేయాల్సి వచ్చింది.
దేవుడికైనా మొగుడికైనా తిండి పెట్టాల్సింది ఇల్లాలే కదా. శివుడికి కూడా అన్నపూర్ణమే పెట్టాలి.
సామి, మీకే చెప్పేది.